Praise the Lord. మేము ఈరోజు చర్చ్ సాంగ్ పాడబోతున్నాము.
ఓ నా హృదయమా పాడుమా క్రొత్త గీతం ప్రభునకే. ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ప్రభువు ప్రేమ. హృదయమా పాడుమా క్రీస్తు నందు స్వాస్థ్యము చేసే తన సంకల్పం అద్భుతమది. క్రీస్తు నందు స్వాస్థ్యము చేసే తన సంకల్పం అద్భుతమది. భూమి పునాది వేయక మునుపే, భూమి పునాది వేయక మునుపే ఏర్పరచుకొనెను. హృదయమ పాడుమా, ఓ నా హృదయమ పాడుమా క్రొత్త గీతం ప్రభునకే. ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ప్రభువు ప్రేమ. హృదయమ పాడుమా క్రీస్తు నందు నన్ను క్షమించి రక్తము కార్చి కడిగేను నన్ను. క్రీస్తు నందు నన్ను క్షమించి రక్తము కార్చి కడిగేను నన్ను. విడిపించి నన్ను నీతిగా తీర్చి, విడిపించి నన్ను నీతిగా తీర్చి పవిత్రపరచెను. హృదయమ పాడుమా, ఓ నా హృదయమ పాడుమా క్రొత్త గీతం ప్రభునాకే. ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ప్రభువు ప్రేమ.
హృదయమ
యమ పాడుమా క్రీస్తులో నన్ను దారికి పిలిచి చేర్చి క్రొత్త వ్యక్తిగా జయ. క్రీస్తులో నన్ను దారికి పిలిచి చేర్చి క్రొత్త వ్యక్తిగా జయ. కూల్చెను ప్రభు ఆ మద్యపు గోడ కూల్చేను ప్రభు, ఆ మద్యపు గోడ కోరి చేరియుండెన్. హృదయమ పాడుమా, ఓ నా హృదయమ పాడుమా, క్రొత్త గీతం ప్రభునాకే. ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ప్రభువు ప్రేమ. హృదయమ పాడుమా, క్రీస్తులోయున్న ఏ శిక్ష లేదు, స్వాతంత్ర్యము క్రీస్తు నందే. క్రీస్తులోయున్న ఏ శిక్ష లేదు, స్వాతంత్ర్యము క్రీస్తు నందే. క్రీస్తే పరమున కూర్చుండబెట్టి, క్రీస్తే పరమున కూర్చుండబెట్టి క్రొత్త సృష్టిగా చేసే. హృదయమ పాడుమా, ఓ నా హృదయమ పాడుమా, క్రొత్త గీతం ప్రభునాకే. ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ఆనందం వర్ణింపజాల, ఎంతో ప్రభువు ప్రేమ. హృదయమ పాడుమా, క్రీస్తులో దొరికే ఆశీర్వాదం, శాంతి ఆనందం దొరికేను మనకు. క్రీస్తులో దొరికే.